Hello friends, welcome to Taste of Tradition. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చి కిచిడి. చాలా సులభంగా చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉండిద్దండి. ఇంకా ఆ తర్వాత కిచిడి కోసం మనం సాయి పెసరపప్పు ఒక గ్లాస్ తీసుకున్నాం. వాటిలో కొన్ని వాటర్ యాడ్ చేసుకుని మనము నానబెట్టుకుందాం ఒక అర్ధ గంట. ఇంకా ఆ తర్వాత ఒక గ్లాసు సాయి పెసరపప్పుకి 2 గ్లాసుల బియ్యం అనేది కరెక్ట్ కొలతండి. వీటిని కూడా కొన్ని వాటర్ వేసుకుని మనం అర్ధ గంట అనేవి ఈ రెండింటిని నానబెట్టుకుందాం. ఇక ఇక్కడ కిచిడి కోసం నేను ఒక మీడియం సైజు టమాటా చాప్ చేసుకున్నాను, 3 పచ్చిమిర్చి, ఒక నిమ్మక చెక్క తీసుకున్నాను. ఆ తర్వాత మీడియం సైజు పెద్దలపై బారుగా కట్ చేసుకోవాలండి. వీటిని పక్కన పెట్టేసుకొని కొన్ని గరం మసాలా ఐటమ్స్ తీసుకోవాలి. పుదీనా ఆకు, కొత్తిమీర ఆకులన్నీ కొన్ని తీసుకోవాలి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది తీసుకోవాలి. ఇంకా ఆ తర్వాత మనము పెసరపప్పు, బియ్యం అనేవి కూడా నానియండి. ఇంకా వీటిని పక్కన పెట్టేసుకొని కిచిడి కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి మంటను హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, ఇక్కడ నేను ఇవాళ కిచిడి కుక్కర్లో చేస్తున్నానండి. కుక్కర్లో ఈ విధంగా చేసుకోండి. కరెక్ట్గా మనకి ఈ కొలతలతో మనకు ఈ విజిల్స్తో మనకు కిచిడి అనేది త్వరగా ఉడుకుతుంది. కుక్కర్ వేడిన తర్వాత ఇక్కడ నేను నెయ్యి అనేది యాడ్ చేస్తాను. నెయ్యి 1 టీ స్పూన్ యాడ్ చేసుకుని హోల్ గరం మసాలా ఐటమ్స్ యాడ్ చేసుకుని వీటిని కొంచెం వేయించుకున్న తర్వాత సన్నగా చాప్ చేసుకున్న పెద్దులపాయ, 3 పచ్చిమిర్చి అనేది తీసుకోవాలి. ఇంకా వీటితో పాటు మనము టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకుని మనము ఈ నెయ్యిలో మనము దోరగా వేయించుకోవాలి. అంటే టమాటాలో నీరంతా ఇంకిపోయి నెయ్యి అనేది బయటికి తేలే వరకు మనం వేయించుకున్న తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకుని మనము ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఎరుపు రంగులో వచ్చే వరకు మనము వేయించుకోవాలి. ఇక ఇలా ముందుగా మనము నానబెట్టుకున్న సాయి పెసరపప్పును కూడా దీంట్లో ఈ నెయ్యిలో మనము యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు పుదీనా రెబ్బలు కూడా యాడ్ చేసుకుని మనము నెయ్యిలో కలిసే విధంగా ఈ సాయి పెసరపప్పు పుదీనాని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనము ఇక పెసరపప్పుని మనం నెయ్యిలో 1 నిమిషం వరకు మనము వేయించుకున్న తర్వాత మనము కొలతలతో వాటర్ అనేది తీసుకుందాం కిచిడి తయారు చేసుకోవడానికి. అంటే ఇక్కడ 2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసుల వాటర్ అనేది మనం తీసుకోవాలి. ఇక ఆ తర్వాత మనం కిచిడి తీసుకున్నాం కదండి ఒక గ్లాసు, ఆ గ్లాస్ కిచిడీకి ఒక గ్లాస్ వాటర్ అనేది, అంటే మొత్తం టోటల్ వచ్చి 4 గ్లాసుల వాటర్ అనేది కరెక్ట్ కొలతండి. ఇక ఇలా వాటర్ యాడ్ చేసిన మూత పెట్టి మనం ఎసరు వచ్చే వరకు ఈ నీళ్ళని మరిగించుకొని ఎసరు వచ్చిన తర్వాత ఒక్కసారిగా కలుపుకొని మనము తీసుకున్న నిమ్మ చెక్క రసాన్ని మనం దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా నిమ్మ చెక్క రసం యాడ్ చేసిన తర్వాత మనం రుచికి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇంతవరకు మనం ఉప్పు కూడా యాడ్ చేసుకోలేదు కాబట్టి. ఇంకా తర్వాత మనము ఇక ఈ ఎసరులోనే మనము ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా యాడ్ చేసుకొని ఈ బియ్యంతో పాటు కొన్ని కొత్తిమీర రెబ్బలు, 1 టీ స్పూను నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. ఇక ఇలా మొత్తం యాడ్ చేసిన తర్వాత మనము కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము 4 విజిల్స్ వచ్చే వరకు మనము ఈ కిచిడిని తయారు చేసుకోవాలి. కరెక్ట్గా 4 విజిల్స్కి కిచిడి కరెక్ట్గా సరిపోతుందండి. విజిల్స్ అనేవి. నచ్చిందండి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఈ రెసిపీ మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్లో చెప్పండి.
ఇక ఇలా 4 విజిల్స్ తర్వాత ఆవిరి మొత్తం పోయిన తర్వాత ఈ కుక్కర్ మూత తీసి మనం ఈ కిచిడి ఎలా వచ్చిందో చూసుకుందాం. చూసారండి, ఇలా కిచిడి అనేది మనకి పొడి పొడిగా కరెక్ట్గా మనకి సరిపోతుంది. తప్పకుండా మీరు ఈ కొలతలతో తయారు చేసుకోండి కిచిడీని. ఇంకా ఆ తర్వాత మనం వేడి వేడి కిచిడీని ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇక ఇలా తయారు చేసుకున్న కిచిడీని మనం బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, మన పిల్లలకి లంచ్ బాక్స్ కూడా తీసుకోవచ్చండి. ఇది చాలా కమ్మగా చాలా రుచిగా ఉండిద్దండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో మంచి రెసిపీతో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.